శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం ఆమిదాలగొందిలో ఎనిమిదో తరగతి చదువుతున్న చేతన్ కుమార్ ను హత్యకు సంబంధించిన కారణాలు పోలీసులు ఛేదించారు. బాలుణ్ణి అపహరించి కిరాతకంగా హత్య చేసింది చేతన్ మేనమామ అశోక్ గా పోలీసులు గుర్తించారు. బాలుడి హత్యకు ఆస్తి, కుటుంబ తగాదాలే కారణమని ఎస్పీ రత్న తెలిపారు. శవ పరీక్ష కోసం మృతదేహాన్ని మడకశిర ప్రభుత్వాసుపత్రికి తరలించామన్నారు. హత్యకు పాల్పడిన నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టామన్నారు.
కొంత జడ్పీ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడని, అక్కడ స్కూల్ నుండి ఎవరు ఆ పిల్లవాడిని తీసుకెళ్లిపోయారని చెప్పి స్కూల్ యాజమాన్యం చెప్పారు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా వెంటనే టీమ్స్ ఫామ్ చేసి సర్చ్ మొదలు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా తాతకి ఎవరైతే ఫోన్ చేసి మీ అబ్బాయి ఎక్కడున్నాడో చూసుకోమని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ సిగ్నల్ ఆధారంగా టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంతో పావగడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నైట్ బాడీని ట్రేస్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి కజిన్ బ్రదర్, మదర్ కి కజిన్ బ్రదర్ అయిన అశోక్ అనే వ్యక్తి పైన అనుమానం ఉంది. అట్లాగే త్వరలో అతన్ని అరెస్ట్ చేయడానికి మేము టీమ్స్ ఫామ్ చేసాము. తల్లిదండ్రులు ఇద్దరు కూడా పన్నెండు సంవత్సరాల క్రితం విడిపోవడం జరిగింది. అలాగే ప్రాపర్టీ కూడా వాళ్ళకి పంపకాలు అనేవి ఉన్నాయి. కారణాలు ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విచారణ చేసి త్వరలో నేరస్తుని అరెస్ట్.